అంటే పద్దెనిమిది నెలలు అయింది. ఈ పద్దెనిమిది నెలల కూటమి పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
పద్దెనిమిది కనిపిస్తుంది కదా, తేడా కనిపిస్తుంది.
ఆ, అంటే పథకాలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు ముఖ్యమంత్రి గారు.
కన్ఫర్మ్, పక్కా సూపర్ హిట్ అయింది.
ఆ, అమ్మ ఒక నిమిషం మీ దగ్గర తీసుకుంటాను. ఆ, అంటే ఏం ప్ర ఆ, తీసుకుంటాలే కానీ మీ అభిప్రాయం బాబాయ్ ఈ ప్రభుత్వం మీద?
ఆ దగ్గర తీసుకోవాలి. ఈ ప్రభుత్వం ఇంకొక పది సంవత్సరాలు అంటే మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళింది,
ఇంకో పది ఎందుకు ఉండాలనుకుంటున్నారు? ఇంకో పదేళ్ళు ఇదే కూటమి,
డెవలప్మెంట్ కనపడుద్ది
అమరావతి కానీ పోలవరం కానీ.
ప్రతిదీ ప్రతిదీ.
అంటే ఈ ప్రభుత్వం ప్రజలకు ఏం చేయట్లేదు, మా మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా.
వాళ్ళు మంచివాళ్ళు అయితే ఎందుకు పెడతారు?
ఆ, అక్రమ కేసులు పెట్టడానికి అధికారాన్ని ఉపయోగిస్తున్నారు కానీ ప్రజలకు మంచి చేయట్లేదు ప్రభుత్వం అంటున్నారు.
అది వాళ్ళు చేసింది ఏంది?
ఆ,
వాళ్ళు చేసింది దారి, వీళ్ళు చేయలే.
అని నిన్న విడదల రజనీ గారే చెప్పారు ప్రెస్ మీట్లో.
వాళ్ళు పెద్దవాళ్ళు ఏదో చెప్తారు కదా, అప్పుడు మొక్క ఇప్పుడు మొక్క.
ఆ, రేపు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మేమే అంటున్నారు ఆమె.
ఆ వస్తే ఉండొచ్చు, ఇవ్వచ్చు ఇవ్వచ్చు
వస్తే ఆ? ఇవ్వచ్చు, వచ్చే అవకాశం ఉందా?
ఉంటే కదా ఇచ్చేది.
ఎందుకు రారనుకుంటున్నారు వైసీపీ మీరు?
వాళ్ళు చేసిన ఘనతలు అటువంటి.
ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తామని జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నారు.
టూ హండ్రెడ్ పర్సెంట్ రాడు.
Jagan టూ పాయింట్ చాలా భయంకరంగా ఉంటుందంట మరి.
ఆ ఏడు త్రీ పాయింట్ కనపడదు.